హల్లెలూయా. యేసుక్రీస్తు జీవం కలిగిన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. దేవుని అనంత ప్రేమ ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి, రీతిగా దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి దేవుడు ఇస్తున్న కృపను బట్టి యేసయ్య నామానికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగును గాక. హల్లెలూయా. మన దేవుని మాటలు ఏ రీతిగా ఉంటాయంటే అనేక సార్లు, అందుకే బైబిల్లో రాయబడింది, అయ్యా నీ వాక్యమే నన్ను బ్రతికించినది, నీ బాధలను నాకు నెమ్మదినిచ్చున్నది. హల్లెలూయా. అనేక మంది ప్రేమైన వాళ్ళరా, వాక్యం విన్న తర్వాత, అనేక సార్లు వాక్యం మరి పరిచర్య జరిగిన తర్వాత అనేక మంది దేవుని బిడ్డలు చెప్పే మాట, అయ్యా దేవుడు నాతో నేరుగా మాట్లాడి ఉన్నాడు, దేవుడు నన్ను దర్శించి ఉన్నాడు, నేను చాలా బాధలో ఉన్నాను, అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత లేకపోతే దేవుని మాటలు విన్న తర్వాత నాకు నెమ్మది కలిగి ఉన్నది అన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆ మాటలలో అంత జీవం ఉంటుంది ప్రేమైన వల్ల, అంత నిజముగా బ్రతికించే మాటలు అవి. హల్లెలూయా. ఆ మాటలు వినడానికి దేవుడు మనకిస్తున్న కృపకై యేసయ్య నామానికి నిండు మనస్సు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. హల్లెలూయా. చాలా మందికి ప్రేమైన వాళ్ళరా ఏ రీతిగా ఉంటది అంటే, అయ్యా నా జీవితం గడుస్తూ ఉంది కాబట్టి సంవత్సరాలు జడు గడుస్తూ ఉన్నాయి, లేకపోతే జరుగుతూ ఉన్నాయి, అయితే ఎట్లా ఉంటుందో నా జీవితం అన్న భయము, ఆందోళన కలిగి ఉంటారు ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే సాధారణంగా ఎవరి జీవితంలో అయినా సరే ఒక సంవత్సరం నుంచి ఇంకొక సంవత్సరానికి వెళ్తుండగా ఆ భయం అనేది కంపల్సరీగా ఉండడం ప్రారంభిస్తుంది. అయితే ప్రభు మరి జనాలు ఈ రీతిగా దేవునికి కలిగిన బిడ్డలు కూడా, తండ్రి నిజముగా ఈ రీతిగా భయం కలుగుతూ ఉంటుంది కదా, మరి నువ్వేం చెప్తావు ప్రభువా, మరి దినములు గడుచుచుండగా సమయం దొ దొరలిపోతుండగా అయ్యా నువ్వు చెప్పే మాట, నీ కృప మా పట్ల ఏ రీతిగా ఉంటుంది అని అంటే, దేవుడు చెప్తున్న మాట ఏంటి అంటే, దేవుడు చెప్పిన మాట ఏంటి అంటే ప్రేమైన వాళ్ళారా, నిజంగా ఒక వ్యక్తి జీవితంలో అంట దేవుడు చెప్పాడు, ఒకవేళ చిన్నప్పుడు ఉన్నప్పుడు ఆ వ్యక్తిని మనం ఏం చేస్తాం, కేర్ఫుల్గా నడిపించుకుంటూ తీసుకువెళ్తాం. ఆ తర్వాత ఇంకొక ఒకవేళ ఆ కుమారుడు ఒక పెద్దవాడు అయ్యాడు అనుకోండి, ఇంకా జాగ్రత్త తీసుకుంటాం. ఎందుకంటే చిన్నప్పుడు ఒకవేళ నాకు అనిపిస్తుంది ఎట్లా ఉన్నా పర్వాలేదు, వాడు పెద్దవాడు అవుతుండగా ఇంకొంచెం మన కేర్ పెరగడం ప్రారంభిస్తుంది. వాని డ్రెస్సింగ్ దాంట్లో విషయం అయితేనే ప్రతి దాంట్లో కూడా కేర్ పెరుగుతూ ఉంటుంది. ప్రేమైన వల్ల చూసుకునేది ఎక్కువగా ఉండడం ప్రారంభిస్తుంది. అరీతిగా అరీతిగా పెరుగుతుండగా నిజంగా చూసేవారి కేర్ కూడా, అంటే తల్లిదండ్రుల మరి భద్రత లేకపోతే చూసుకునే విధానం కూడా చాలా బాగా ఉంటుంది. అదే రీతిగా ఒకవేళ నాకు అనిపిస్తుంది ఇంకా పెరుగుతుండగా జాగ్రత్తలు పెరుగుతూనే ఉంటాయి. హల్లెలూయా. నిజంగా ఒకవేళ వృద్ధాప్యం వచ్చింది అనుకోండి, అప్పుడు కూడా ప్రతిదీ కూడా కేర్గా, అంటే ఇది తింటే మరి ఏమవుతుందో, లేక ఇది తినొచ్చు, ఇంత కేర్. అంటే ఏం చెప్తున్నానంటే ఏజ్ పెరిగే కొద్దీ కేర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దేవుడు చెప్తున్నమాట, సంవత్సరాలు నీ జీవితంలో దొర్లిపోతున్నాయి కదా, అయ్యా ఎట్లా ఉంటుందో నెక్స్ట్ అంటే దేవుడు చెప్తున్న మాట, నీ పట్ల ఆయన కేర్ చాలా ఎక్కువగా ఉంటుందట. హల్లెలూయా. నిజంగా దేవుడు మాట్లాడితే ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది ప్రేమవారు. అంటే దినములు గడుచుతుండగా ఏమవుతుంది, ఆ వ్యక్తి పట్ల కేర్ ఎక్కువగా ఉంటుంది. సో దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో కూడా దినాలు పెరిగే కొద్దీ అంతకంటే ఎక్కువగా. అంటే చిన్నప్పుడు వాడికి కొన్ని వాటిలో ఇస్తాం, పెద్దవైనప్పుడు ఇంకా ఎక్కువ ఇస్తాం, ముసలివాళ్ళైనప్పుడు చేపట్టుకొని, అంటే ప్రతి సమయంలో కూడా ప్రతి సమయంలో కూడా ఎట్లా ఉంటుంది అంట, కేర్ పెరుగుతూనే ఉంటుంది. రోజు సంవత్సరాలు దొర్లుతుండగా చూసుకునే వారి కేర్ పెరుగుతూ ఉంటుంది, అంతే కదా. అదే రీతిగా దేవుడు చెప్తున్నాడు ఏమని అంటే, నీ జీవితంలో సంవత్సరములు గడుచున్నాయా, ఆయన కేర్ ఎక్కువగా ఉండడం ప్రారంభిస్తుంది. ఒకవేళ గడిచిన సంవత్సరాల కంటే, ఒకవేళ చూసుకున్న విధానాన్ని కంటే, అయ్యా ఈ సంవత్సరం ఎట్లా ఉంటుంది అని నువ్వు అడిగితే దేవుడు అంటాడు, నీ పట్ల నా కేర్ ఇంకా అధికంగా ఉంటుంది, ఇంకా అధికంగా ఉంటుంది. హల్లెలూయా. ఎంత ధన్యులం ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే ఇటువంటి దేవుడు మనము కలిగి ఉన్నందుకు నిజంగా మనం ధన్యులం ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే మనం అందుకే బైబిల్లో రాయబడతాయి, యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. హల్లెలూయా. అందుకే దేవుడు చెప్తున్నమాట, ఎక్కడ మీరు భయపడాల్సిన అవసరం లేదు. దినాలు గడుస్తున్నాయా, దేవుని కాపుదల లేకపోతే దేవుని కేర్ అధికం కాబోతా ఉందంట. మన జీవితాల్లో దేవుని కృప అధికం కాబోతుంది. ఇంకా జాగ్రత్తగా, ఇంకా జాగ్రత్తగా ఆ రోజు రోజు గడుస్తుండగా మన పట్ల ఆయన కేర్ ఇంకా అధికంగా పెరగడం ప్రారంభిస్తుందంట. అదే దేవుడు నిజంగా ఇంతగా మనల్ని కేర్ తీసుకుంటున్న దేవుడు మనతో మాట్లాడుతుండగా భయాన్ని పక్కన పెడదాం, సంతోషిద్దాం, ఆనందించడం ప్రారంభిద్దాం. హల్లెలూయా. అంటే దేవుని కలిగి ఉన్నందుకు నిజంగా సంతోషిస్తూ దేవుని మహిమపరచడం ప్రారంభిద్దాం. తలలోంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, నీ బంగారు పాదాలకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. జీవము కలిగిన దేవా, జీవప్రదాత, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా మేమైతే దినములు గడుచుచుండగా అయ్యా మనలో ఒక భయము ఉంటుంది, ఎట్లా ఉంటుందో అయ్యా రాబో దినాలలో అంటే, దేవా మీరు అంటున్న మాట, సంవత్సరంలో దొరలే కొద్దీ అయా నిజముగా నీ కృప, నీ కేర్ అధికం కాబోతా ఉందని సెలవిచ్చిన నీ మాటను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. తండ్రి, మా దేవుడు మమ్మల్ని విడిచిపోయే దేవుడు కాదు అయ్యా, కనుపాపరీతిగా కాపాడుతానున్న దేవుని కృప ఎంత గొప్పగా ఉంది అంటే నాయన అంత గొప్పగా ఉంది నాయన. అందును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మహిమ నీకే, ఘనత నీకే, ప్రభావములు యుగ యుగములు నీకు మాత్రమే కలుగును గాక యేసయ్య, కలుగును గాక. సంపూర్తిగా తండ్రి కార్యక్రమం చూసిన ప్రతి బిడ్డలు ఒక నిరీక్షణ, నా దేవుడు నాతో ఉన్నాడు, నాకు భయము లేదు, నాకు దిగులు లేదని ముందుకు సాగే బిడ్డలుగా ముందుకు సాగులాగున దేవా తండ్రి మీరే కృప చూపించండి. మహిమ కలిగిన నీ కార్యములన్నీ జరిగించి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం వారు మాత్రమే పొందమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, నీ వాక్యము వెలువడల తోడనే వెలుగు కలుగుతుంది అని రాయబడింది నాయన. నీ వాక్యాన్ని ప్రకటించుండగా విన్న ప్రతి బిడ్డ జీవితంలో అయ్యా దేవుని వెలుగు ప్రకాశించునుగాక. ఎందుకంటే వారు ఇక ధైర్యముగా ఎవరైతే వెలుగులో ఉంటారో వారు మాత్రమే ధైర్యముగా ముందుకు వెళ్తారు కదా నాయన. అందుకే నాయన వెలుగు కలిగి ఉంటుండగా వారు వారి ఆత్మీయ జీవితంలో ఇహలోక యాత్రలు ధైర్యంగా ముందుకు సాగులాగున మీరే కృప చూపించి మహిమ పొందండి. ప్రతి బిడ్డ ప్రతి అవసరత మీరే తీర్చండి. మహిమ కలిగిన నీ కార్యములన్నీ జరిగించి తండ్రి దేవ మీరు మాత్రమే మహిమ పొందండి. ప్రతి అవసరత తీర్చండి. ప్రతి అవసరత మీరే ప్రతి అవసరత మీరే తీర్చండి. బిడ్డలకు తోడై ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా తండ్రి, బైబిల్లో రాయబడినట్లుగా తండ్రిని కనుపాపరీతిగా మీరు మమ్మల్ని కాపాడే దేవుడు అయ్యా. గర్భఫలం, ఉద్యోగం, జాబ్, మ్యారేజ్, అయ్యా అనేక మంది అయితే నాయన నిజముగా మరి తండ్రి జాబుల నిమిత్తమై అయ్యా ఎదురు చూస్తున్నారు, కోర్టు కేసెస్లో బాధపడుతుంటున్నారు, లాంగ్ పెండింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగించు. ఆర్థిక పరమైన ప్రతి అద్భుతం ఇప్పుడున్న స్థితి కంటే అయినా దేవుని కేరు పెరిగి ఏ రీతిగా దీవించబడతారు, అదే దీవెన అయ్యా ప్రకటించబడిన వాక్యాన్ని ప్రభు మీరు అద్భుతం ద్వారా స్థిరపరిచి మీ నామాన్ని మహిమపరచు. గర్భఫలమును దీవెన అవమానమును కొట్టివై ప్రభు మీరే మహిమ పొందమని సమస్త మహిమ నీకు చెల్లిస్తూ పరిచయం సహకరిస్తున్న ప్రతి బిడ్డను ఆర్థికంగా ప్రార్థన ద్వారా అయ్యా తండ్రి ఎంతమంది అయితే వారందరి కుటుంబాలు దీవించబడని ఆశీర్వదించు. అనేకులకు తండ్రి పరిచయం మాటలు అనేక మందికి చేరులాగా అప్పే పరిచర్యలు మార్చి మీరే మా సమస్త మహిమ నీకే చెల్లిస్తూ యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
Audio Jungle.